ఈ నెల డిసెంబర్ ఎనిమిదవ తేదీన హిందూ మహాసముద్ర తూర్పు ప్రాంతము, దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నిన్నటి రోజున డిసెంబర్ పదవ తేదీ నాటికి తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఈ తీవ్ర అల్పపీడనం ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో స్థిరంగా ఉంది. ఈ అల్పపీడన ప్రభావం ప్రధానంగా తమిళనాడుపై ఎక్కువగా ఉంటుంది. దీని ప్రభావంతో ఈరోజు డిసెంబరు పదకొండవ తేదీ, డిసెంబరు పన్నెండు, పదమూడు తేదీలలో ముఖ్యంగా తమిళనాడులో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. డిసెంబరు పన్నెండు, పదమూడు తేదీలలో అనగా రేపు ఎల్లుండి ఈ తీవ్ర అల్పపీడన ప్రభావం అటు కేరళ మీద, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతం మీద ఉంటుంది. ఈ తీవ్ర అల్పపీడన ప్రభావం ప్రధానంగా తమిళనాడులోని మధ్య తీర జిల్లాలపై ఎక్కువగా ఉంటుంది. ఆ జిల్లాలకు భారత వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. దక్షిణ భారతదేశంలో అటు కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతము, దక్షిణ కర్ణాటకలోని తూర్పు ప్రాంతంలోని అనేక జిల్లాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. ఈ తీవ్ర అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారితే దీని ప్రభావంతో ప్రధానంగా డిసెంబర్ పదమూడవ తేదీ నుండి తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ప్రస్తుతానికి ఇది నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనంగా కేంద్రీకృతమై ఉన్నది.